సంక్షేమ పాలనకు సంబంధించిన పథకాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారో అవి ఆసరాకు సంబంధించి కానీ చేయుతకు సంబంధించి కానీ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కానీ ఎన్నికల కారణాన్ని బూచీని చూపించి భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తెచ్చి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి పేద ప్రజలకు అందాల్సిన డబ్బును సకాలంలో అందకుండా ఆలస్యానికి కారణమైనటువంటి హైదరాబాద్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎన్నికల కమిషన్ మీద కోర్టుకు పోయి పది పదకొండు పన్నెండు తారీఖుల్లో తప్ప పదకొండు పన్నెండు పదమూడు మాత్రం లబ్ధిదారుల అకౌంట్కి జమ చేయకుండా పదో తారీఖున లబ్ధిదారుల అకౌంట్కు జమ చేయొచ్చు అని చెప్పి కోర్టు ఇస్తే మళ్ళీ కోర్టుకు పోయి హైకోర్టు పోయి స్టే తీసుకొచ్చి ఆ పదో తారీఖును కూడా వేయకుండా ఆపినటువంటి చంద్రబాబు ఈరోజు చేయుతకు సంబంధించిన ఆసరాకు సంబంధించిన మహిళలందరికీ శుభవార్త రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇవ్వవలసిన లబ్ధిని వారి అకౌంట్లకు జమ చేస్తూ ఉంది ఈరోజు ప్రారంభమైంది ఈరోజు రేపట్లో అయిపోతుంది ఇప్పుడు మళ్ళీ సరికొత్త ఆట మొదలుపెట్టినాడు మళ్ళా చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలను ఆపింది ఆయనే వృద్ధాప్యంలో ఉండేవారికి వికలాంగులకు వితంతులకు పెన్షన్ ఇంటి దగ్గర ఇవ్వకుండా ఆపి సచివాలయంలో ఒక నెల అని చెప్పి మరొక నెల బ్యాంకింగ్ అని చెప్పి ముప్ప తిప్పలు పెట్టింది చంద్రబాబు నాయుడే సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసింది జగన్ అయితే వాటిని ఆపింది చంద్రబాబు ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత ఈరోజు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లబ్ధిదారుల అకౌంట్లు జమ చేస్తూ ఉన్న సందర్భంలో మళ్ళీ ఇంకొక మళ్ళీ ఇంకొక పాట పాడడం మొదలుపెట్టినాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తాడని చెప్పి ఎన్నికల కమిషన్కు మళ్ళీ ఒక సంక్షేమ పథకాలను ఆపింది తానే ఇప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేయమని చెప్పినట్టు మాట్లాడుతూ ఉండేది ఆయనే ఎట్లుందంటే దీని ప్రకారం ఆయన ఆయన ఉద్దేశం ఆయన పద్ధతి చూస్తే ఒక పాత సామెత గుర్తొస్తుంది దొంగే దొంగ దొంగ నడిచినట్టు ఉంది ఆపినవాడు వాడే మళ్ళీ నేను ఆపలేదు ఆయన ఆపినాడు నేను ఇమ్మని చెప్తానని చెప్పి సరికొత్త పాట ఎంత నీచానికి దిగజారినాడంటే ఒక మైండ్ గేమ్ ఆడుతున్నాడు మళ్ళీ ఇప్పుడు తను గెలిచినట్టు తను ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టు రాష్ట్రంలో ఉండే ఉన్నతాధికారులందరినీ ఒక భ్రమలేఖ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాడు ఒక మైండ్ గేమ్ మనం పల్లెల్లో వింటా ఉంటాం దింపుడు కళాల ఆశ అని అది ఉన్నట్టుంది చంద్రబాబు నాయుడు గారికి దింపుడు కళాల ఆశ అనేది ఎవరైనా మన పెద్దలు మరణించినప్పుడు చివరి యాత్రలో శ్మశానానికి పోయేటప్పుడు ఏ గ్రామంలో అయినా ఒక చోట ఒక మార్క్ ఉంటుంది అక్కడ ఆపి పాడన కిందికి దించి వారి కుమారులు పిలుస్తారు నాయనా లేయని అంటే ఏదైనా పొరపాటున శ్వాస ఉండి మనం తీసుకుపోతూ ఉంటే ఆ పిలుపు పొరపాటున వినగలిగితే పలుకుతాడేమని చెప్పి దాన్ని దింపుడు కళాల ఆశ ఉంటారు ఎక్కడ దింపుడు కల ఆశలో ఏ శవం కూడా పలికింది లేదు లేచింది లేదు ఈయన పరిస్థితి కూడా అదే దేశంలో ఉండబడిన సర్వే రిపోర్ట్లన్నీ కూడా అన్ని మీడియా ఛానల్స్ అన్ని సర్వేలు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు పోలింగ్ శాతం కూడా దాదాపు ఎనభై ఒక్క శాతం పోలింగ్ అయింది అందులో మహిళలు వృద్ధులు గ్రామీణ ప్రాంత ఓటర్లు కొత్తగా వచ్చినటువంటి నూతన ఓటర్సు విరివిగా ఓటు వినియోగించుకున్నారు వీరందరూ కూడా సంక్షేమ పాలనకు పట్టం కడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఈ పేద మధ్యతరగతి వర్గాలు గ్రామీణ ప్రాంత ప్రజలు ఆయనకు ఓటు వేసినారు మళ్ళీ ఆయన అధికారం లేక రాబోతున్నాడని చెప్పి అన్ని మీడియా ఛానళ్ళు అన్ని సర్వే ఆధారాలు చెప్తా ఉన్నాయి ఇది జనమిచ్చిన తీర్పు జగమెరిగిన సత్యం ఇది కానీ దీని కూడా జూన్ నాలుగో తారీఖున వరకు మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు ఇంకా తను ఏదో గెలవబోతా ఉన్నట్టు కడప జిల్లాలో కూడా ఉమ్మడి కడప జిల్లాలో కూడా పది స్థానాలు మేము గెలిచినాం ఏ ఒక్క స్థానం కూడా మేము ఓడిపోవడం లేదు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చినారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి తీర్పునిచ్చినారు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రెండోసారి అధికారంలో కూర్చోబెట్టబోతా ఉన్నారు కూర్చోబెట్టినారు కేవలం అధికార ప్రకటన కోసం మాత్రమే ఎదురు చూడాల్సిన పరిస్థితి జూన్ నాలుగో తారీఖున ఎన్నికల కమిషన్ అధికార పూర్వకమైన ప్రకటన ఇస్తుంది అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ అభ్యర్థులు గెలిచినారని ఇది లాంఛనమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యము జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి జూన్ పదవ తారీఖున ప్రమాణ స్వీకారం తథ్యము లాంఛనమే ఇందులో ఏమాత్రం అనుమానం లేదు ఇక చంద్రబాబు నాయుడు గారి ఆట ఇంతటితో ముగుస్తూ ఉంది సుదీర్ఘమైన నలభై యాభై సంవత్సరాలుగా ఆయన చేసిన మోసాలు ఆయన చేసిన వెన్నుపోట్లు వాడుకొని వదిలేసిన వైనము ప్రజలకు చేసిన మోసాలు అబద్ధాలు దరిద్రమైనటువంటి పాలన అన్నిటికీ ఆయన శకానికి ఉంది కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడు యొక్క శకం ముగియడానికి కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే ఆగి ఉంది ఇంకా జూన్ నాలుగో తారీఖున పద్దెనిమిది పద్దెనిమిది రోజుల ఈ రోజు నుంచి మొదలైంది రేపు పదిహేడు మన్నాడు పదహారు రోజులు మన్నాడు పదహైదు రోజులు జూన్ నాలుగో తారీఖున ఆయన రాజకీయ జీవితానికి పూర్తిగా సమాప్తం ఉంది పక్క సమాచారం ప్రకారం చెప్తా ఉన్నా నేను పక్కా సమాచారం ప్రకారం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం యొక్క సమాచారం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేల ఆధారం కానీ నాకుండబడిన సమాచారం ప్రకారం కానీ నేను సేకరించిన సమాచారం విషయ సేకరణ ప్రకారం పక్కాగా ప్రజలు చెప్తా ఉన్నా వందకు కోటిసార్లు చంద్రబాబు ఓడిపోతున్నాడు కుప్పంలో చంద్రబాబు నాయుడు పక్కా ఓడిపోతున్నాడు కుప్పంలో హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోతా ఉన్నాడు ఓడిపోయినాడు అధికార పూర్వకమైన ప్రకటన మాత్రమే వెలువడాల్సిన ఉంది మంగళగిరిలో లోకేష్ ఓడిపోయినాడు ఈ ముగ్గురు ఓడిపోయినారు చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోయినాడు మంగళగిరిలో లోకేష్ ఓడిపోయినాడు హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోయినాడు ఇది కేవలం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యేగానో ఎమ్మెల్యే అభ్యర్థిగానో చేసే పత్రిక ప్రకటన కాదు ప్రజలారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండబడిన పక్క సమాచారం ప్రకారం అధిష్టానం దగ్గర మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర ఉండే పక్క సమాచారం సర్వేల ప్రకారం చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఓడినాడు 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 ఇందులో తిరిగే లేదు భరత్ అనే యువకుడు సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లతో గెలవబోతూ ఉన్నాడు కుప్పంలో కడప జిల్లాలో కూడా గాలి పుకారు లేపినారు మైదుకూరు టఫ్ అని రొద్దుటూరు టైట్ అని రాజంపేట మరొకటని ఎక్కడా ఏమీ లేదు ఇది జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా రాజశేఖర రెడ్డి గారి జిల్లా సంక్షేమ పథకాలతోనూ అభివృద్ధి కార్యక్రమాలతోనూ ముందుకు దూసుకపోతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను నిలవరించగలిగిన శక్తి ఈ ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి లేదు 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 పదికి పది సీట్లు మేము గెలవడం జరిగింది ఎక్కడే కానీ మాకు ఇబ్బంది లేదు నూట ఇరవై నుంచి నూట ముప్పై ఐదు సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రాబోతా ఉంది విశాఖపట్నం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు ఈ సంక్షేమ పథకాలను ఆపి ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన నేను ఒక అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని కూడా సంక్షేమ పథకాలను చెల్లించాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే లబ్ధిదారులకు లబ్ధిని చేకూర్చాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే మరి రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు కాంట్రాక్టర్ బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కాదా కాంట్రాక్టర్ల బిల్లులు ఏమన్నా ఉచితం ఇస్తూ ఉండే డబ్బులు అవి కాదు అభివృద్ధి కోసం వారు చేసిన బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత సంక్షేమం కోసం పేదవారికి మధ్యరతి కుటుంబాలకు లబ్ధి చేకూర్చాల్సిన బాధ్యత ఒక వైపు సంక్షేమం మరొక వైపు అభివృద్ధి రెండిటినీ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే దీనికి కూడా మళ్ళీ ఒక ఈసీకి ఫిర్యాదు